తరణి సుధాకర కిరణ సమంచిత సరసీరుహోత్పల స్రగ్విలాసున్ కంకణ నూపుర గ్రైవేయ ముద్రికాహార కుండల కిరీటాభిరామున్ కమనీయ సాగర కన్యకా కౌస్తుభమణి భూషణోద్భాసమాన వక్షు సలలిత దరహాస చంద్రికా ధవళిత చారు దర్పణ విరాజత్ కపోలు శంఖ చక్ర గదా పద్మ చారుహస్తు నలికులాలక రుచి భాస్వదలిక ఫలకున్ పీత కౌశేయవాసు కృపాతరంగిత స్మితేక్షణు పంకజోదరుని హరిని.
ఈ పద్యంలో ఆ sriman narayana యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని వర్ణిస్తున్నాడు పోతనామాత్యుడు. మీకు పోయిన వారం సనక సనందనాదులు జయ విజయులను శపించిన నేపథ్యంలో కటి విరాజిత పీత కౌశేయ శాటితో వితత కాంతి గుణద్యుతి నటింప ఆలంబి కంఠహారావళి ప్రభలతో కౌస్తుభరోచులు గ్రంథుకొనగా అంటూ ఆ పద్యంలో ఆ స్వామిని వర్ణించాడు. ఇక్కడ ఈ పద్యం యొక్క నేపథ్యం ఏమిటి అంటే, నిన్నటి రోజున మనం బ్రహ్మదేవుడు ఈ సృష్టి చేసిన వైనాన్ని పరిశీలించి చూశాం. ఆయన మొదట అవిద్యా పంచకాన్ని సృష్టించి ఆ దేహాన్ని వదిలేయటం వల్ల ఆకలి దప్పులు యక్ష రాక్షసులు సృజింపబడ్డారని, అనంతరం తేజోమయమైన దేహాన్ని ధరించి దేవతలను సృష్టించాడని, ఆ దేహాన్ని వదిలిన తర్వాత అది పగలుగా మారిందని, కటి ప్రదేశం నుంచి అసురులను సృష్టించారని, కటి ప్రదేశాన్ని నుంచి సృష్టించాడు కనుక వాళ్ళంతా పుడుతూనే కామంతో విర్రవీగిపోయి బ్రహ్మదేవుడినే ఆలింగనం చేసుకుందామని పరిగెత్తారని, అది చూసి ఏం చెయ్యాలో తెలియక ఆ దేహాన్ని వదిలేస్తే ఆ దేహం సంధ్యాసుందరిగా అవతరించిందని, ఆ తరువాత ఆయన సంకల్ప సృష్టితో నవబ్రహ్మలను సృష్టించాడని, శతరూప స్వయంభూ మనువులను సృష్టి చేయమంటూ తన దేహం నుంచి ఆవిర్భవింపజేశాడని, అలా జన్మించిన వారిద్దరు ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు, దేవహూతి, ఆకుతి, ప్రసూతి అనే ముగ్గురు కన్యకలకు ఇద్దరు పుత్రులకు జన్మనిచ్చాడు అని చెప్పుకున్నాం.
ఇదంతా వింటున్నటువంటి విదురుడికి మీరు ఒక ముక్కలో ఇలా చెబితే ఎలా గురువు గారు, కాస్త వివరించి చెప్పండి, ఆ సృష్టి ఎలా జరిగింది, అలా జన్మించిన ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు, దేవహూతి, ఆకూతి, ప్రసూతి వీళ్ళు ఏ విధంగా ఈ సృష్టిని విస్తరింపజేశారో వివరించండి. బ్రహ్మదేవుడు సృష్టిని మైథున సృష్టి ద్వారా వ్యాప్తి చేసినటువంటి విధానాన్ని తెలియచేయండి అంటూ మైత్రేయుణ్ణి విదురుడు అడిగాడని పరీక్షిత్తుకు శుకుడు చెప్తే, ఈ విషయాన్ని నైమిషారణ్యంలో కథ వింటున్న శౌనకాది మహామునులకు సూతుడు తెలియజేశాడని వింటున్న మీకు నేను ఇప్పుడు చెబుతున్నాను. ఎందుకని ఈ పరంపరను గుర్తు చేస్తాం అంటే, ఇది ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో సకాలేనేహ మహత యోగో నిష్ఠ పరంతప. అంటే పరంపరానుగా వస్తున్నటువంటి ఈ విజ్ఞానాన్ని అటు కృతయుగం నుంచి అంతకు ముందు నుంచి అందరూ అభ్యాసం చేస్తున్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. దేనికోసం నేర్చుకుంటున్నారు? భాగవత విజ్ఞానాన్ని ఎందుకు తెలుసుకోవాలంటే భవ్యమైన జీవితాన్ని ఎలా గడపాలో తెలియటం కోసం, దివ్యమైన జీవితానికి అంకురార్పణ చేయటం కోసము మనం భాగవతాన్ని అభ్యాసం చేయాలి. అందుకే ఇంతమంది ఇంతమందికి చెప్పారు అని చెబుతూ, నాయన మీరు మీ ముందు తరాల వాళ్ళకి దీన్ని అందజేయండి, అది మీ బాధ్యత. కేవలం విని కూర్చుంటే కాదు, మీరు ఒక పద్యం నేర్చుకుంటే అది మీ పిల్లవాడికి నేర్పండి, మీ పక్క వాళ్ళకి నేర్పండి, తద్వారా ఈ విజ్ఞానాన్ని సమాజంలో విస్తరింపచేయండి. విశృంఖలంగా విహరిస్తున్నటువంటి ఆధునిక సమాజానికి అవసరమైనటువంటి ధర్మబోధ చేయాల్సిన కర్తవ్యం ప్రతివాడి మీద ఉన్నది అని చెప్పటమే ఈ విధంగా గురువు తన శిష్యుడికి ఈ విజ్ఞానాన్ని అందించాడు అని చెప్పటంలోని ఆంతర్యం. ఎప్పుడైతే విదురుడు ఈ ప్రశ్నను మైత్రేయుడిని అడిగాడో, ప్రశ్న అడిగితే గురువు ఎప్పుడు సంతోషిస్తాడు. ఎందుకు అంటే శిష్యుడు ఆవలిస్తూ నిద్రపోకుండా జాగ్రత్తగా వింటున్నాడు, అప్పుడే సందేహం వస్తుంది అని గురువుకు అర్థమవుతుంది. కాబట్టి చెబుతున్నది వింటున్న శిష్యులు దొరకటం గురువు యొక్క అదృష్టం. ఇప్పుడు మైత్రేయుడు చెప్పడం, మహాశయ, బ్రహ్మదేవుడు సృష్టిని పెంచుదామన్న ఉద్దేశంతో స్వయంభూ శతరూపాలను సృష్టించారు. వారికి దేవహూతి, ఆకూతి, ప్రసూతి అనే ముగ్గురు కుమార్తెలు జన్మించారని చెప్పాను కదా. దాంట్లో దేవహూతిని కర్దమునికి ఇచ్చి వివాహం చేశాడయా స్వయంభూ మనువు. ఆ వైనాన్ని చెబుతా విను. కర్దముడితో బ్రహ్మదేవుడు ఈ సృష్టిని పెంచాల్సిన బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అని చెప్పాడు. వెంటనే కర్దముడు అద్భుతమైన కన్యక తనకు దొరకాలి అన్న సంకల్పంతో తపస్సు చేయడం ప్రారంభించాడు సరస్వతీ నది తీరాన్ని. పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడు. అంటే మంచి గృహస్థు జీవనాన్ని గడపటానికి అవసరమైనటువంటి భార్య దొరకాలి అంటే తపస్సు చేయాలి. అంటే గృహానికి కామధేనువు స్త్రీమూర్తి. ఏ ఇంటనైతే ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ దేవతారాధన చేసేటువంటి స్త్రీమూర్తి ఏ ఇంటైతే ఉంటుందో ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. పిల్లలకు ఎప్పుడు ఏమి చెయ్యాలో చెప్పేటువంటి తల్లి, ముఖ్యంగా తల్లి మీద ఈ బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మగవాళ్ళంతా క్రికెట్ మ్యాచ్ చూడటంలోనూ పాలిటిక్స్ వినటంలోనూ బిజీగా ఉంటారు. తర్వాత ఆఫీస్కి వెళ్లాల్సిన బాధ్యత ఎలాగో ఉంటుంది. అంటే అమ్మలు ఈ వచ్చి అడుగుతున్నాం, మేము కూడా ఆఫీస్కి వెళ్తున్నాం కదా అంటే, మీరు ఆఫీస్కి వెళ్తున్నా ఇంట్లో పూజ చేసుకుని వెళ్తున్నా, వాడు ఉట్టిగానే కూర్చున్నా ఏ పని చేయటంలే. అందుకే మేము అమ్మలనే వేడుకుంటాం చేతులు జోడించి, అమ్మ మీరే చెప్పండి అమ్మా పిల్లలకి ఈ నాలుగు విషయాలు, మేము పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు ఎలా వినేటట్లేదు, నువ్వు నాకు చెప్పేటి ఏంటి అని అడుగుతున్నాం, మీరైతే చక్కగా వింటున్నారు కాబట్టి మీరు వినండి అమ్మా, చెప్పండి అమ్మా అని చెప్తూ ఉంటాం. కాబట్టి ఆయన అద్భుతమైన గృహస్థాశ్రమాన్ని స్వీకరించి బ్రహ్మదేవుడు తనకిచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నెరవేర్చాలన్న ఉద్దేశంతో పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు ఆయనకు దర్శనమిచ్చాడు ఆ sriman narayana. ఆయన ఎలా ఉన్నాడు? తరణి సుధాకర కిరణ సమంచిత సరోరుహోత్పల స్రగ్విలాసు. మొట్టమొదట ఆయన మెడలో ఉన్న పూలదండ గురించి చెప్తున్నాడు. శ్రీమన్నారాయణుడి యొక్క మెడలో వనమాలి గదీశార్గి శంఖీ చక్రీ సనందకి అని అంటాం కదా, వనమాల వేసుకుని ఉంటాడు ఆయన. ఏమిటి ఆ వనమాల అంటే ఈ సృష్టిలోని జీవులందరి బుద్ధిని వికసింపజేయగలిగినటువంటి చేయాల్సినటువంటి బాధ్యత నేను నేను ధరించి ఉన్నాను. వీళ్ళంతా నా మాట వింటే నాలాగా సత్వగుణ సంపన్నులై ఉంటే గుండెల మీద తన్నిన వాడి యొక్క పాదాన్ని కూడా శుశ్రూష చేయాలన్నటువంటి క్షమాగుణం కలిగి ఉంటే ఐదేళ్ల బాలుడికి కూడా తప్పు నాదేనయా, నీదేమీ లేదు, నిన్ను కాపాడటంలో నేను ఆలస్యం చేస్తే నన్ను క్షమించమని చెప్పేటువంటి సౌశల్యం కనుక ఉండి ఉంటే అందరూ నా తత్వాలే, నా అంశలే, అందరిలో నేను వ్యాపించి ఉన్నాను కాబట్టి అందరూ ఈ విషయాన్ని గుర్తించాలి అన్న సత్యాన్ని మనకు తెలియజేయటం కోసం సృష్టికి మూలము తరణి సుధాకర. తరణి అంటే సూర్యుడు, సుధాకర అంటే చంద్రుడు. సూర్యకళ చంద్రకళల వలననే సకల చరాచర సృష్టి యొక్క జీవుల యొక్క ఆలోచన విధానం ప్రభావితం అవుతుంది. కాబట్టి ఆ ఇద్దరితో ఆయన ధరించిన పుష్పాలు సూర్యకిరణం సోకితే పద్మం వికసిస్తుంది, చంద్రకిరణం తాకితే కలువ పరిహసించి ఆనందంగా ఉంటుంది. అలా ఆయన మెడలో ఉన్నటువంటి ఆ పూలమాల ఎలా ఉంది అంటే చంద్ర సూర్య కిరణాల వెన్నెలలతో కాంతితో ప్రకాశించేటువంటి పుష్పముల యొక్క హారము ఆయన మెడలో ఉన్నది. అది చూశాడు ఎవరు? కర్దముడు. అనంతరం కంకణ నూపుర గ్రైవేయ ముద్రికాహార కుండల కిరీటాభిరాము, చేతికి కంకణాలు, భుజకీర్తులు, ముద్రిక అంటే ఉంగరము, హారము, ఆభరణాలు, కర్ణకుండలము, ఇవన్నీ ఉన్నటువంటి ఆ స్వామి ఆభరణాలన్నీ ధరించిన శ్రీమన్నారాయణుడి రూపాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. ఏమిటి ఆభరణాలంటే? ఆభరణము అని ఏ దేవతామూర్తిని మనం చెప్పినా మనం మనము హంసైరప్యతి లోభనీయ గమనే హారావళి ఉజ్వలాం హిందోళద్యుతి హీరపూరిత తరే హేమాంగదే కంకణే మంజీరో మణికుండలే మకుటమప్యర్దేందు చూడామణిం నాసామౌక్తిక మంగుళీయ కటకౌ కాంచీమపి శ్రీకురు అంటూ మంత్రమాతృక వర్ణమాల స్తోత్రంలో షోడశోపచారాలు చేసేటప్పుడు ఆభరణార్థం అక్షతాం సమర్పయామి అంటూ ఆభరణాలన్నీ గుర్తు చేసుకుని అక్షతలను సమర్పిస్తాం. ఏమిటి దీని అంతరార్థం? ఆభరణము అంటే ఆ అమ్మవారి యొక్క వశిన్యాది వాగ్దేవతల యొక్క స్మరణ. ఆభరణాలన్నీ స్వయం ప్రకాశకాలే అంటే ఆ పరివార దేవతలంతా కూడా అద్భుతమైన శక్తిని ప్రసాదించగలిగిన వారే. ఎందుకంటే స్వామి ఆభరణాన్ని ధరి స్మరించిన, ఆయుధాన్ని స్మరించిన అది నీకు శక్తిని కలగజేసి నిన్ను ప్రమాదం నుంచి కాపాడగలుగుతుంది అని తెలియజేస్తారు. కాబట్టి ఎక్కడ శ్రీమన్నారాయణుడి యొక్క ప్రస్తావన వచ్చినా పోతనామాత్యుడు ఆయన యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని అనేక విధాలుగా వర్ణిస్తూ మనకు మార్గదర్శకం చేయటంలోని ఆంతర్యం ఏమిటి అంటే, అలా తలుసుకో, నీకు ఏ రూపం నచ్చితే ఆ రూపాన్ని తలుసుకో, ఎన్ని విధాలుగా ఆయన్ని స్మరించగలిగితే అన్ని విధాలుగా స్మరించు, అప్పుడు అద్భుతమైన ఆనందం నీ సొంతమవుతుంది. కంకణ నూపుర గ్రైవేయ ముద్రికాహార కుండల కిరీటాభిరాము కమనీయ సాగర కన్యకా కౌస్తుభమణి భూషణోద్భాసమాన వక్షు. ఇక ఏ మగవాడు గృహస్థు పని చేయాలన్నా వాడి హృదయం వాడి భార్య. శ్రీమన్నారాయణుడి యొక్క సంకల్పం ఎవరు అంటే ఆయన వక్షస్థలంలో కూర్చున్నటువంటి లక్ష్మీదేవి. కాబట్టి ఇక్కడ అద్భుతమైనటువంటి ఆయన వనమాలను, ఆయన ఆభరణాన్ని స్మరించిన తరువాత మరి నీ కోరిక తీర్చాలి అంటే ఆయన హృదయాన్ని నువ్వు కరిగించాలి. వరం ఇయ్యాలన్న ఆలోచన ఆయనకు వచ్చేటట్టు నువ్వు ఆయనను స్మరించాలి. అందుకే ఇక్కడ కమనీయ సాగర కన్యకా కౌస్తుభ మణి మణిభూషణోద్భాస సమాన, మనోహరమైనటువంటి సాగర కన్యక కౌస్తుభమణి రూపంలో ఆయన హృదయంలో ఉన్న వైనాన్ని స్మరిస్తున్నాడు. సలలిత దరహాస చంద్రికా ధవళిత చారు దర్పణ విరాజత్ కపోలు. ఇక ఆయన చిరునవ్వు, నువ్వు ఆయనని కీర్తించావు, ఆయన సంతోషించాడు, అందుకని చిరునవ్వు నవ్వుతూ ఉన్నాడు. నవ్వుతూ ఉన్నప్పుడు ఆయన చెక్కిళ్ళు ఏవైతే ఉన్నాయో అవి అద్దాలలాగా ప్రకాశిస్తూ ఉన్నాయట. ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, నాయన నువ్వు అందంగా కనపడాలి అంటే నవ్వుతూ ఉండాలి. భార్యతో భర్త అన్నట్ట, ఈ ప్రపంచంలో నీ అంత అందగత్తె నాకు ఎక్కడా కనపడటం లేదు అని. అంటే భార్య అన్నా మగవాళ్ళు ఎప్పుడు ఇలానే మాట్లాడతారు లేని అంటే, అది కాదు, నిజంగా నువ్వు చాలా అందమైన దానివి. అది మాట నిజం అయితే చాలా అసహ్యంగా ఉన్న వాళ్ళు ఎవరో చెప్పండి, అప్పుడు నేను నమ్ముతాను. అది కూడా నువ్వే అన్నాడు. అది ఎలా సాధ్యము అని అంటే, ఏం లేదు, నువ్వు ఇట్లా ఇంటికి వచ్చిన వాళ్ళ మా అమ్మను మా చెల్లెల్ని గౌరవిస్తూ వాళ్ళని ఆదరిస్తూ, మా ఫ్రెండ్స్ వస్తే వంటింట్లో గిన్నెలన్నీ కింద కొట్టకుండా కావాల్సిన టిఫిన్లు కాఫీలు అందిస్తూ, పని మనిషి మీద అరవకుండా చక్కగా ఉన్నప్పుడు నీ అంత అందగత్తె కనపడదు. మా అమ్మ వచ్చినప్పుడు గొడవ పెట్టుకుంటూ వాళ్ళు ఎప్పుడు పోతారా అని సూటిపోటు మాటలతో వాళ్ళు విమర్శిస్తుంటే నీ అంత అసహ్యకరమైన వ్యక్తి కూడా నాకు కనపడదు. కాబట్టి అందంగా ఉండాలి అంటే ఆనందంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం. కాబట్టి ఎవరైతే నవ్వుతూ ఉంటారో వాళ్ళ చిక్కిళ్ళు మెరుస్తూ ఉంటాయి. శ్రీమన్నారాయణుడు మనలోనే ఉన్నాడని కదా మనం చెప్పుకుంటాము. మనలో శ్రీమన్నారాయణుడు ఉన్నట్టు మీకు ఎలా తెలియాలి అంటే, మీ యొక్క కపోలాలు కూడా సలలిత దరహాస చంద్రికా ధవళిత చారు దర్పణ విరాజత్ కపోలు. సలలిత మనోహరమైన, దరహాస అంటే నవ్వు, చంద్రిక అంటే వెన్నెల, ధవళము అంటే తెలుపు, చారు అంటే మిక్కిలి, దర్పణము అంటే అద్దము, విరాజిత్ అంటే ప్రకాశిస్తున్న, కపోల అంటే చెక్కి. ఇలా ఎంత అద్భుతమైన తెలుగో చూడండి. అందుకే ఒక్కొక్క పదానికి అర్థం చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇలా సలలిత దరహాస చంద్రికా ధవళిత చారు దర్పణ విరాజ కపోలు శంఖ చక్ర గదా పద్మ చారు హస్తు. ఇక నాలుగు చేతుల్లో శంఖము, చక్రము, గద, పద్మము. ఎందుకని ఈ నాలుగు ధరించిన ఆయన రూపాన్ని మనం స్మరిస్తాం? ఇంతకుముందు ఒకసారి చెప్పిన జ్ఞాపకం నాకు.
మనకు ఏ పనైనా చెయ్యాలంటే ఫస్ట్ ఏం చేస్తాం? పిల్లవాడు ఉన్నాడు, మీ మాట వినాలి, వాడిని పిలుస్తాం. పిలవటానికి చిహ్నము శంఖం. తర్వాత వాడితో మాట్లాడతాం. గద్దన్న ధాతువుకు సంస్కృతంలో మాట్లాడుట అని అర్థం. సో వాడిని కూర్చోబెట్టి మాట్లాడతాం, నాయన తప్పు చేస్తున్నారా, ఇలా ఈ పని ఇలా చెయ్యి, నేను చెప్పినట్టు చెయ్యండి. వాడు విన్నాడు అనుకోండి పద్మంలాగా వికసిస్తాడు. వినలేదు అనుకోండి నాలుగు తంతం అంటే చక్రాయుధంతో వాడిని శిరస్సు ఖండిస్తాడు. సో స్థాపనకు పాలించటానికి చిహ్నమైనటువంటి శ్రీమన్నారాయణుడు తన కర్తవ్యాన్ని ఎలా నెరవేరుస్తాడు అని సంకేతాత్మకంగా తెలియజెప్పడమే శంఖ చక్ర గదా పద్మాలతో ఆ స్వామి విలసిల్లుతున్నాడు అంటే ఆయన బాధ్యత ఆయన నెరవేరుస్తున్నాడు చక్కగా అని చెప్పడం కోసం ఆ రూపాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, అలికులాలక రుచి భాస్వదలిక ఫలకు, అలి అంటే తుమ్మెద, కులము, కుల అంటే గుంపు, అలక అంటే ముంగురులు. ఆయన నుదుటి మీద ముంగురులు అద్భుతమైన ప్రకాశంతో విలసిల్లుతూ ఉన్నాయని ఆయన కేశములను మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. చాలాసార్లు చెప్పాను, కేశములు అంటే కేశయ రశ్మయ అని, అంటే ప్రకాశవంతమైనటువంటి జీవితాన్ని నువ్వు కోరుకుంటూ ఆయన యొక్క కేశవనామాన్ని స్మరిస్తూ క్లేశములే కేశములై నిన్ను వెంటాడుతూ ఉంటాయి కాబట్టి వాటిని నువ్వు దూరం చేసుకునే ప్రయత్నం చెయ్యి. పీత కౌశేయవాసు కృపాతరంగిత స్మితేక్షణు పంకజోదరుని హరిని, పీతాంబరాన్ని ధరించాడు. కటి విరాజిత పీత కౌశేయ వాసితో అని చెప్పినప్పుడు పీతాంబరం యొక్క గొప్పతనం ఇంతకు ముందే చెప్పాను. కృపాతరంగిత, శ్రీమన్నారాయణుడు అంటే నిలువెత్తు కృపకు నిదర్శనం కాబట్టి ఆయనను కటాక్షిస్తూ ఆయన యొక్క దృష్టిని కర్దముని మీదికి ప్రసరింపజేశాడు. అలాంటి శ్రీమన్నారాయణుడిని కర్దముడు చూశాడు. మరి ఈయన ఏమడిగాడు, ఆయన ఏమి ఇచ్చాడు అనేది రేపు పద్యంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్.